ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. చాలా రోజుల నుండి మన ఛానల్ సభ్యులు కొంతమంది, స్వామి, మీ పూజా మందిరం ఒకసారి చూపించండి, మీ పూజా మందిరంలో కొలువు తీరినటువంటి వెంకటేశ్వర స్వామిని ఒకసారి మాకు చూపించండి, ఆయన దర్శన భాగ్యాన్ని మాకు కల్పించండి అని అడుగుతున్నారు. కాబట్టి మా పూజా మందిరంలో కొలువు తీరినటువంటి వెంకటేశ్వర స్వామిని ఈరోజు మీ అందరికీ చూపించబోతూ ఉన్నాను. అదేవిధంగా మా పూజా మందిరంలో ఏ ఏ వస్తువులు ఉన్నాయో కూడా చూపించబోతూ ఉన్నాను. ప్రతినిత్యము నేను నిత్య పూజ ఎలా చేస్తానో కూడా ఈ వీడియోలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా స్వామివారిని దర్శించుకుందాం రండి. నేను ప్రతినిత్యము నిద్రలేచి పడక గదిలో నుండి బయటికి రాగానే దర్శించుకునేటువంటి స్వామివారు అష్టలక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి అన్నమాట. నేను ఇంతకు ముందే చెప్పాను, ఉదయాన్నే నిద్రలేచిన తక్షణమే మనము కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితే గౌరి, ప్రభాత కరదర్శిని అని చెప్పి మన అరచేతుల్ని చూసుకున్న తర్వాత మనము పడక గదిలో నుండి బయటికి రాగానే మొట్టమొదటిగా మనము అష్టలక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నట్లయితే మనకు అష్టైశ్వర్యాలు కూడా ఆ స్వామి, ఆ శ్రీనివాసుడు ప్రసాదిస్తాడని మీకు చెప్పి ఉన్నాను. కాబట్టి ఈ ఫోటో మేము తిరుమలకు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాము. కాబట్టి నేను ప్రతినిత్యము నిద్రలేవగానే స్వామివారిని దర్శించుకుంటాను. ఆ తర్వాత గోమాత విగ్రహాన్ని చూసి సరస్వతీదేవికి నమస్కారం చేసుకుంటాం. ఎందుకంటే సంగీత విద్వాంసులం కదా, సరస్వతీదేవికి నమస్కారం చేసుకుంటాము. ఆ తర్వాత ఇక్కడ నా బుక్స్ అన్నీ కూడా పెట్టుకున్నానండి. మహాభారతము, రామాయణము, భగవద్గీత ఇవన్నీ కూడా ఇక్కడ ఉంచుకున్నాను. ఇంకా కొన్ని పుస్తకాలు పైన నా లైబ్రరీలో ఉంటాయి. ఆ తర్వాత ఇక్కడ మా షోకేస్లో కొలువున్నటువంటి మహాగణపతి, పైన రాధాకృష్ణులు అన్నమాట. పిల్లని గోవిని పట్టుకుని రాధాదేవి సమేతంగా శ్రీకృష్ణుడు దర్శనమిస్తూ ఉంటాడు. ఎప్పుడు హాల్లో కూర్చున్నా కూడా ఆ రాధాకృష్ణుల్ని ఒక 10 నిమిషాలు చూసినట్లయితే అన్ని టెన్షన్లు కూడా తొలగిపోయి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇది మా ప్రధాన సింహద్వారం అండి, మెయిన్ డోర్. పైన శ్రీనివాస్ కళ్యాణం చిత్రపటం మనకు కనిపిస్తూ ఉంది. ప్రతినిత్యము నేను ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు ఈ ఫోటోకి దండం పెట్టుకొని స్వామివారి దర్శనం చేసుకుని వెళతాను. ఎందుకంటే శ్రీనివాస్ కళ్యాణంలో ముక్కోటి దేవతలు మనకు దర్శనమిస్తారన్నమాట. గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి, గరుడాళ్వార్, బ్రహ్మదేవుడు, అగ్నిదేవుడు, పరమేశ్వరుడు, పార్వతీ అమ్మవారు, సరస్వతీదేవి, తుంబురుడు, నారదుడు, శుకమహర్షి అందరూ కూడా ఈ చిత్రపటంలో మనకుంటారు. స్వామివారి యొక్క శ్రీనివాస కళ్యాణం చిత్రపటం, ఈ చిత్రపటాన్ని చూసి దండం పెట్టుకొని వెళితే నేను ఏ పనికి వెళ్ళినా కూడా నాకు ఆ పనిలో విజయమే కలుగుతుందండి. ఇది నా సెంటిమెంట్గా పెట్టుకున్నాను.
ఇదేనండి మా పూజా మందిరము. పైన స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి సుదర్శన చక్రము, పాంచజన్యము అనేటువంటి శంకు కనిపిస్తున్నాయి కదా. కింద ఏనుగులు ఉన్నాయన్నమాట. వెంకటేశ్వర స్వామికి ఏనుగులంటే చాలా ఇష్టం కాబట్టి మేము ఇల్లు కట్టుకున్నప్పుడే కార్పెంటర్తో చెప్పి ఆ యొక్క పూజా మందిరం డోర్స్ పైన ఏనుగుల్ని చెక్కించుకున్నాము. ఇది మా పూజా మందిరము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. ఇదిగోండి మా ఇంట్లో కొలువు తీరినటువంటి వెంకటేశ్వర స్వామి, మా ఇంటి కల్పవృక్షము, కోరిన కోరికలు తీర్చేటువంటి ఏడుకొండల స్వామి. మా ఇంట్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఫోటో మొత్తము వెండితో చేయబడినటువంటి ఫోటో ఇది. నేను ప్రవచనం చెప్పినటువంటి డబ్బులతో ఎంతో ఇష్టపడి తెచ్చుకున్నటువంటి స్వామివారి ఫోటో. పైన శంకు చక్రాలు, తిరునామము, ఆ పైన విష్వక్సేనుల వారు ఉంటారు. స్వామివారు ఎంత అద్భుతంగా చిరునవ్వు నవ్వుతూ ఉన్నారు చూడండి. ఇక్కడున్నది స్వామి అర్చామూర్తి. ఉభయ దేవేరులతో స్వామివారు ఎంత చక్కగా చిరునవ్వు నవ్వుతున్నారో ఒకసారి చూడండి. అమ్మవారు లక్ష్మీదేవి, ఇటుపక్క భూదేవి, స్వామి హృదయమందు వ్యూహలక్ష్మీదేవి వారు కనిపిస్తూ ఉన్నారు చూడండి. స్వామివారి పాదాల దగ్గర ఎప్పుడూ కూడా ఒక తులసి దళం పెట్టి దండం పెట్టుకోవాల్సిందే. ప్రతినిత్యము కూడా స్వామి పాదాల మీద తులసి దళం పెట్టకుండా పూజ చేయకూడదు. స్వామివారికి తులసి అంటే ఎంతో ఇష్టం. ఇక ఇది విష్ణు పంచాయతనమండి. మహాగణపతి, అమ్మవారు, పరమేశ్వరుడు. ఇంకా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామిని మనము సర్పం రూపంలో పూజిస్తాము. ఇక్కడ రామానుజాచార్యులు అన్నమాట. వెంకటేశ్వర స్వామికి శంకు చక్రాల్ని ప్రసాదించింది కూడా భగవద్ రామానుజాచార్యులే. ఆయనకు నమస్కారం చేయకుండా, గురువందనం చేయకుండా మనము స్వామివారి యొక్క పూజా కైంకర్యం చేయమన్నమాట. ఇక మధ్యలో ఉన్నది కల్పవృక్ష లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సాలగ్రామము. పూర్వకాలం నుండి మా ఇంట్లో పూజలు అందుకుంటూ ఉన్నాడు స్వామి. ఒరిజినల్ సాలగ్రామం అండి ఇది. ప్రతినిత్యము కూడా ఈ సాలగ్రామానికి చక్కగా నీళ్లు పోసి, అభిషేకం చేసి, గంధము తీసి, బొట్టు పెట్టి, స్వామివారి మీద ఒక తులసి దళం పెట్టి, స్వామివారి యొక్క అష్టోత్తర శతనామావళి పూజ చేసుకోవాలన్నమాట. సాలగ్రామం పెట్టుకున్నప్పుడు మనం ప్రతినిత్యము కూడా తులసితో సాలగ్రామాన్ని పూజించాలి. ఇక ఇటువైపు దక్షిణావర్త శంఖం. సాలగ్రామానికి అభిషేకం చేయడానికి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేయడానికి ఈ దక్షిణావర్త శంఖాన్ని తెచ్చుకున్నాను నేను. దీంతోనే స్వామివారికి అభిషేకం చేస్తాం. ఇక ఇది శంఖం అన్నమాట. మనం భగవద్గీత చదివేటప్పుడు శంఖానాదం చేసి ఆ తర్వాత భగవద్గీత చదివితే చాలా మంచిది.
దీన్ని ఉడిపిలో తీసుకొని వచ్చాము శంఖం ఇది. ఇది మనము నోటితో ఊబడానికి, ఇది ఊబినప్పుడు ఎంగిలైపోతుంది కదా, దీంట్లో నీళ్లు పోసుకొని స్వామికి మనము అభిషేకం చేయరాదు. ఇది స్వామివారికి అభిషేకం చేయడానికి, ఇది మనము ఊబడానికి అన్నమాట. మరి ఈ చిన్న డబ్బాలో ఉన్నది ఏమి అనుకుంటారేమో, వెంకటేశ్వర స్వామి దేవాలయంలో స్వామివారికి కుంకుమార్చన చేసిన కుంకుమండి. నిత్య పూజలో పూజ ప్రారంభించేటప్పుడు ఈ కుంకుమ ధరించి ఆ తర్వాత నేను నిత్య పూజ చేస్తానన్నమాట. మరి ఇక్కడ రామ పరివారం, సీత రామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామివారు, భగవద్గీత పుస్తకము, తులసిమాల, స్వామివారికి ఇష్టమైనటువంటి నెమలీకలు. ప్రతినిత్యము భగవద్గీత పుస్తకం పైన ఒక పుష్పాన్ని, ఒక తులసి దళాన్ని పెట్టి స్వామివారికి దండం పెట్టుకుంటానన్నమాట. మనం నేల మీద పుస్తకాన్ని కానీ శంఖాన్ని కానీ పెట్టకూడదు కాబట్టి ఒక చిన్న పీట చేయించి దాని మీద పెట్టుకున్నాం. మరి ఇటుపక్క ఉన్నదేమో కలశం అండి. ఈ కలశం శుక్రవారం శుక్రవారం మార్చుకుంటూ ఉంటాం, వారానికి ఒక్కసారి మాత్రమే మార్చుకుంటాం. ఇక వెనక వైపు ఉన్నదేమి అనుకుంటున్నారేమో, అది కూడా చూపిస్తానాగండి. ఇదేనండి వెనక వైపు కనిపించిన వస్తువు. ప్రతినిత్యము సాయంత్రం నిత్య పూజ అయిన తర్వాత స్వామివారికి పవళింపు సేవ చేస్తాం కదా, అప్పుడు చిన్ని వెంకటేశ్వర స్వామిని ఈ ఉయ్యాలలో వేసుకొని ఇలా ఊపుతూ ఒక పాట పాడుకుంటామన్నమాట, మన సంతోషం కోసము. స్వామివారిని నిద్ర పెట్టే శక్తి మనకుందా అసలు? మరి ఇక్కడ కనిపిస్తున్నది స్వామివారి షటారి, శటగోపురం తల మీద పెడతారు కదా దేవాలయంలో, అటువంటిది చిన్నదన్నమాట. ఈ షటారి అంటే స్వామివారి పాదాలు ఉంటాయి దాని మీద, దాని మీద కూడా ఒక తులసి దళం పెట్టి స్వామివారికి నమస్కారం చేసుకుంటాం. ఇది స్వామివారి యొక్క కైంకర్యానికి వాడేటువంటి కలశ పాత్ర. ఇది మనం ఆచమనం చేయడానికి అన్నమాట. ఉద్ధరిణి, పంచపాత్ర, హరివేణం. మరి ఇది చిన్ని గంట అండి, శంకు చక్రాలతో ఉన్నటువంటి గంట. ఈ గంటను వాయిస్తూ స్వామివారికి మనము పూజ చేస్తాము. ఇక పసుపు, కుంకుమ, గంధం మనం పీట మీద నుండి తీసి అలాగే పెట్టకూడదు. ఈ భరణిలోకి తీసుకొని స్వామివారికి సమర్పించాలి. ఇవి అక్షతలు గిన్నె అన్నమాట. మరి ఇది నెయ్యి పాత్ర అన్నమాట. స్వామివారి పూజలో ఆవు నెయ్యి మాత్రమే వినియోగిస్తాము. ఈ నెయ్యి కొనుక్కున్నదండి. మా ఇంట్లో ఎప్పుడూ కూడా ఈ నెయ్యి ప్యాకెట్లు స్టాక్ ఉంటుంది. స్వామివారి పూజలో ఈ నెయ్యి తప్ప వేరే ఇంకేది వాడము. దీపారాధనలో చూడండి ఎంత చక్కగా వెలిగిపోతున్నాయో దీపాలు. ఆవు నెయ్యితోనే స్వామివారికి చక్కగా దీపారాధన చేస్తామన్నమాట. మరి ఇది అగరబత్తీలు పెట్టుకునేదండి. కానీ అగరబత్తీలు మేము ఇంట్లో ఎక్కువ వెలిగించము, ధూప్ స్టిక్సే వెలిగిస్తామన్నమాట.
ఇదిగోండి, ఈ ధూప్ స్టిక్స్ మేము ఇంట్లో తయారు చేసుకున్నది. ఈ ధూప్ స్టిక్స్ ఎలా తయారు చేసామంటే వేపాకు, రావి ఆకులు, తులసి, గరిక అంతా ఎండబెట్టి వాటిని పొడి చేసుకొని ఆవు పేడలో కలిపి దశాంకము, గుగ్గిలము, ఆవు నెయ్యి ఇవంతా కూడా కలిపి చక్కగా ఇలా ధూప్ స్టిక్స్లా తయారు చేసుకున్నాము. సాంబ్రాణి అంతా కూడా కలిపి ఈ ధూప్ స్టిక్స్ ఎలా తయారు చేసుకోవాలో నేను దీని గురించి ఇంకొక వీడియో చేస్తాను. స్వామివారికి చాలా ఇష్టమైనదండి ఆవు పేడతో చేసినటువంటి ధూప్ స్టిక్స్. ప్రతినిత్యము పూజలో ఇవే ఎక్కువగా వెలిగిస్తూ ఉంటాము. ఇక స్వామివారికి ఎప్పుడూ కూడా మనము నైవేద్యాలు చేసి పెట్టడం కష్టం కదా, ఈ బెల్లం ముక్కల్ని నైవేద్యంగా పెడుతూ ఉంటాము. దానితో పాటు బెల్లం ముక్క ఒకరోజు, అటుకులు, ఇదిగోండి ఇలాంటి ఖర్జూర పళ్ళు స్వామివారి పూజా మందిరంలోనే స్వామివారికి నివేదన చేసి ఆ తర్వాత దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తామన్నమాట. చూడండి, ఉభయ దేవేరులతో స్వామివారు చిరునవ్వు నవ్వుతూ ఎంత చక్కగా మనకు దర్శనమిస్తూ ఉన్నారు. స్వామివారిని చూసిన తక్షణమే మనకున్నటువంటి టెన్షన్స్, మన కష్టాలు అన్నీ కూడా మర్చిపోయి స్వామివారిని అలాగే చూడాలనిపిస్తూ ఉంటుంది. ఇది విష్ణు పంచాయతనం మీకు చెప్పాను కదా. స్వామివారి యొక్క ఈ ఆభరణాలన్నీ కూడా బెంగళూరుకు వెళ్ళినప్పుడు మేము తెచ్చుకున్నామండి. స్వామివారికి వెండి కవచము, వెండి కిరీటము అంతా కూడా ఉంది. మేము వారానికి ఒక్కొక్క అలంకారాన్ని చేసుకుంటామన్నమాట. ఈ తిరునామం తీసేస్తే స్వామివారు ఇలా కనిపిస్తారు. అంటే గురువారం రోజు స్వామివారి నిజరూప దర్శనం ఉంటుంది కదా, ఆ రోజు మాత్రం తిరునామం తీసేసి స్వామివారికి చక్కగా ఇలా దర్శనం ఉంటుందన్నమాట. ఇంట్లో స్వామివారి యొక్క ఆభరణాలు అన్నీ కూడా తీసేస్తాము. మామూలుగా మళ్ళీ అభిషేకం చేసిన రోజు స్వామివారికి చక్కగా ఈ తిరునామాన్ని అలంకారం చేసేస్తామన్నమాట. మా ఇంట్లో ఉన్నటువంటి స్వామివారి విగ్రహాలు కొంచెం పెద్దవండి. ఇటువంటి విగ్రహాలు మేము కూడా పెట్టుకోవచ్చా అని మీరు అడుగుతారేమో. పెట్టుకోవచ్చు, కానీ పెట్టుకుంటే మీరు ప్రతినిత్యము కూడా స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించవలసి ఉంటుంది. వారానికి ఒక్కసారి పురుష సూక్తం చదివి అభిషేకం చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా పంచాయతనం పెట్టుకున్నట్లయితే పంచాయతనాన్ని ప్రతినిత్యము కూడా ఆవు పాలతో, నీళ్లతో అభిషేకం చేసి గంధం తీసి బొట్లు పెట్టి చక్కగా తులసి స్వామివారి యొక్క మూర్తులకు పుష్పాలని సమర్పించి పూజ చేయవలసి ఉంటుంది. ప్రతినిత్యము ఇంటి యజమాని పూజ చేయాలి. అదేవిధంగా స్వామివారి యొక్క చిత్రపటం ఒకటే ఉందండి మా పూజా మందిరంలో. ఎందుకంటే అన్నమాచార్యుల వారు చెప్తారు కదా, హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండంబులు, హరినామములే అన్ని మంత్రములు అని అన్నమాచార్యుల వారు భావములోన బాహ్యమునందున అని కీర్తనలో చెప్పి ఉన్నారు కదా.
కాబట్టి సకల దేవతలు ఆయన శరీరంలోనే ఉంటారు. కాబట్టి ఆయన చిత్రపటం ఒక పటము మేము పూజా మందిరంలో పెట్టుకున్నాం. ఇది చిన్న పూజా మందిరం కాబట్టి. మీరు అడుగుతారేమో, స్వామి, మీరు పూజా వీడియోస్ చేసినప్పుడు ఎన్నో ఫోటోలు చూపించారు కదా, అవన్నీ ఎక్కడ పెట్టారని. పైన మ్యూజిక్ స్కూల్ ఉందండి మా ఇంటి పైన. ఆ మ్యూజిక్ స్కూల్లో ఉంటుంది శివ పరివారము, రాఘవేంద్ర స్వామి ఫోటో, శ్రీరామ పట్టాభిషేకం ఫోటో, రాధాకృష్ణుల ఫోటో, నరసింహస్వామి ఫోటో, అవన్నీ కూడా పైన మ్యూజిక్ హాల్లో పెట్టుకున్నాము. ఈసారి నేను దాన్ని కూడా ఇంకొక వీడియోలో చూపిస్తాను. పూజా మందిరంలో ఉన్నటువంటి ఫోటో, విగ్రహాలు, పంచాయతనము ఇంతేనండి. ఓం శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణ అద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఓం శ్రీదేవి భూదేవి పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామినే నమః. కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. మనందరినీ కూడా ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి ఎల్లవేళలా రక్షించాలని, ఆయన అనుగ్రహము మన ఛానల్ సభ్యులందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.